హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది నా సంకష్టహర చతుర్దశి పూజ 3వ వారం పూజ అన్నమాట. సో 3 సార్లు చేస్తాను అని చెప్పేసి మొక్కుకున్నాను. ఇదో 3వ వారం ఇది. సో ఎటువంటి ఆటంకాలు లేకుండా, అసలు 3 కూడాను ఆటంకాలు లేకుండా చక్కగా స్వామి నాతో చేయించుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇది నా last వారం పూజ. ఇంతకీ నా కోరిక నెరవేరిందా లేదా లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకే తెలుస్తుంది కోరిక తీరిందో లేదో అని. సో రోజు యథావిధిగా నిత్య పూజ మనం ఎలా చేసుకుంటామో అలా చేసేసుకున్నాక ముడుపు అయితే ఇక్కడ కట్టుకుంటున్నాను. సో డీటెయిల్డ్గా ఇంతకు ముందు కూడా వీడియోస్ చేశాను, లైక్ ముడుపు ఎట్లా కట్టుకోవాలి, ఉద్యాపన ఎట్లా ఇవ్వాలి, అవన్నీ కూడా నేను వీడియోస్ చేస్తున్నాను. ఇన్కేస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ పూజ మనం 3 వారాలకైనా మొక్కుకోవచ్చు, లేదంటే 5, లేదంటే 11 అట్లా మొక్కుకుంటాం అన్నమాట. ఈ పూజకి ఏంటంటే కంప్లీట్ మనకి ప్రతిఫలం రావాలి అనుకుంటే గనక 12 సార్లు, అంటే 12 నెలకు ఒకసారి వస్తుంది కాబట్టి చవితి మనకి 12 సార్లు చేసుకుంటే కంప్లీట్గా ఒక సంవత్సరం కంప్లీట్ అయితే మనకి కంప్లీట్గా ఈ పూజ యొక్క ఇది మనకి దక్కుతుంది అని అంటారు. సో మీరు చేసుకోగలిగితే చక్కగా ఎన్ని వారాలైతే ఆ వారం మొక్కు మొక్కుకుంటారు కదా, మొక్కు తీర్చుకున్నాక 3 వారాలైతే 3 వారాలు, లేదంటే 5 వారాలైతే 5 వారాలు, అది అయిపోయినాక హోమం, గణపతి హోమం చేయించుకుంటే కూడా చాలా మంచిది అని అంటారు. మీకు అలా కుదరకపోయిన పక్షంలోని 12 సార్లు అయిపోయినాక కూడా గణపతి హోమం చేయించుకుంటే కూడా చాలా మంచిది అని అంటుంటారన్నమాట. సో చక్కగా ముడుపు అంతా కట్టి ఆ ముడుపుకి కూడా చక్కగా బొట్లు పెట్టి మనం ధూపం, దీపం, హారతి అన్నీ కూడా ఆ ముడుపుకి చూపించాలన్నమాట. సో పొద్దున్నుంచి ఎలాగో మనం చక్కగా ఉపవాసంలోనే ఉంటాం కాబట్టి పాలు పళ్ళు కావాలంటే తీసుకోండి. సాయంత్రం మనం ఈ పూజ అనేది 6 తర్వాత స్టార్ట్ చేసుకుంటాం అన్నమాట. ఈ పూజ చెయ్యాలి అనుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నాకేమేమి అనిపించిందో కూడా చెప్తాను. ఫస్ట్ థింగ్, ఎప్పుడో అనుకున్నాను నేను, అంటే ఒక 3 సంవత్సరాల క్రితం అనుకున్నాను అనమాట, ప్రతిసారి పూజ చెయ్యాలి అని చెప్పేసి. ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వచ్చేదనమాట. అంటే పాపకి బాగాలేకపోవడము, ఫీవర్ రావడము, ఆ రోజే ఫీవర్ రావడము అట్లా జరిగేదనమాట. అండ్ మనసు ప్రశాంతంగా లేకపోవడము, ఆ నెక్స్ట్ ఇంకెప్పుడైనా చేసుకుందాంలే అని అనిపించడము అట్లా జరిగింది. అలా నాకు ఈ పూజ ఇలా సంకల్పించుకున్నాక ఇట్లా 3 సంవత్సరాల టైం పట్టిందనమాట. అప్పుడు అంతగా చెయ్యాలి, ఎలా అయినా చెయ్యాలి అనే ఇది లేదనమాట. రీసెంట్గా ఎప్పుడైతే నేను ఇది స్టార్ట్ చేశానో అప్పుడు మట్టుగా లేదు, ఎలాగైనా నేను చెయ్యాలి ఈ పూజని అని గట్టిగా సంకల్పించుకున్నాను.
ఎప్పుడైతే నేను ఫస్ట్ వారం సంకష్టహర చతుర్దశి పూజ చేశానో ఆ రోజు కూడా పాపకి జ్వరం వచ్చింది. కానీ అప్పుడు నేను ఇంకా దానికి మందు వేసేసి నా పూజలోనే నేను ఉన్నానన్నమాట. అంటే ఆసారి నాకు ఎందుకో తెలియదు, నేను ఈసారి చెయ్యాలి అని గట్టిగా అనిపించింది, నా మనసుకు అనిపించింది. అంటే మనం అనుకుంటే అయిపోదన్నమాట ఈ పూజ, స్వామి మనతో చేయించుకోవాలి అనుకుంటేనే అవుతుంది అని అయితే గట్టిగా అనిపించింది. ఫస్ట్ థింగ్, ఇప్పుడు మనం ఇన్ని వారాలు చేస్తాము అని అనుకుంటాం కదా, ఒక మొక్కు మొక్కుకొని ఒక ముడుపు కట్టి పూజ చేస్తాము. ఇప్పుడు నేను 3 వారాలు అనుకున్నాను. సో నేను నా 3 వారాలు నేను చేసేసుకున్నాను. ఈ 3 వారాల్లో కూడా నేను ఒకటే సంకల్పించుకున్నాను, నాకు ఎటువంటి అడ్డు రాకుండా నేను పూజ మంచిగా చేసుకోవాలి అనే నేను అనుకున్నాను అనమాట. స్వామికి నేను అదే దండం పెట్టుకున్నాను ఫస్ట్ పూజ చేసినప్పుడు.
నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థి అంటారు కదా. ఆ రోజు గణపతి పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు డెమో లాగా చెప్తాను.
లైన్గా 3 లైన్గా అయిపోవాలి, అసలు ఈ పీరియడ్ అసలు మధ్యలో ఇబ్బంది పెట్టకుండాను లైన్గా అవ్వాలి. అలా అంటే అలానే హెల్త్ ఎవరికి ఇష్యూస్ రాకుండా పాపకి అందరం బాగుండాలి, లైన్గా నేను ఈ పూజనైతే చేసుకోవాలని గట్టిగా అనుకున్నాను. అలానే అయ్యిందనమాట. నాకైతే దానికి నేను చాలా హ్యాపీ.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. అక్షింతలు తీసుకుని వాసన చూస్తూ మీ ఎడం పక్కకి వదులుతూ ఈ కింద శ్లోకాన్ని ప్రాణాయామం చేయాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఇన్ని వారాలు చేసాము అని వదిలేయమన్నమాట. ఆ నెక్స్ట్ వారానికి ఆ దేవుడు ఆ స్వామి మనతో చేయించుకుంటారు ఎలాగైనా. అంటే మనం వ్రత కథలు ఇవన్నీ చదువుతాం కదా, ఈ పూజ యొక్క మెయిన్ విశిష్టత ఏంటి, అసలు ఎందుకు అన్నది మనం తెలుసుకుంటాము. సో అప్పుడు మనం ఇంకా ఆగమన్నమాట.
స్వామికి అగరబత్తి చూపేతం సుగంధం సుమనోహరం ఉమాసుతనమస్తుభ్యం గృహాణ వరదో భవ. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. ధూపమాఘ్రాపయామి. ఇప్పుడు స్వామికి దీపం చూపిస్తూ పరమాన్నం అన్ని తెచ్చి అక్కడ పెట్టండి. అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ స్వామి మోదాచితాన్ సమర్పయామి. ఇప్పుడు మీరు చేసిన ప్రసాదాలు చక్కగా స్వామికి నోట్లో పెడుతున్నట్టుగా భావిస్తూ తర్వాత ఇవి చదవండి. ఋతం త్వా సత్యేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తు.
ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఈ పూజకున్న గొప్పతనం ఏంటి, ఇవన్నీ కూడాను నండూరి గారు చాలా స్పష్టంగా చెప్తారన్నమాట. అసలు ఆయనకి ఆయన పాదాలకు మనం నమస్కరించాలి.
మయా దత్తం గృహాణ వరదో భవ. శ్రీ సంకష్టహర గణేశ్వరాయ నమః. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం సమర్పించాక అప్పుడు దూర్వాయుగ్మ పూజ చేయండి. అంటే గరి కిందాక 11 కట్టలు కట్టుకోమని చెప్పాను కదా, అది ఒక్కొక్కటి స్వామికి సమర్పిస్తూ ఇదిగో ఇవి ఒక్కొక్క నామం చదవండి.
వినాయక చవితి రోజు మనం ఎలాగా పూజ ఉంటుందో ఇంచుమించు అలానే ఉంటుందన్నమాట. చక్కగా అంగ పూజ చేస్తాము, 21 పత్రులతో పూజ చేస్తాము, అలాగే 21 పుష్పాలతో పూజ ఉంటుంది, అష్టోత్తర శతనామంతోనే మనకు పూజ ఉంటుంది. అలానే గరికతో కూడా పూజ ఉంటుందన్నమాట. అంటే 11 కట్టలుగా మనం గరిక కట్టుకుంటాం కదా, దాంతో దూర్వాయుగ్మ పూజ అని సపరేట్గా అదొకటి ఉంటుందన్నమాట. ఇదంతా అయినాక దీంట్లో మెయిన్ ఏంటంటే వ్రత కథలు. అంటే అప్పట్లోనే ఇది ఎవరెవరు చేశారు, ఎందుకు చేశారు, దీనివల్ల చేసిన వచ్చే ప్రయోజనాలు ఏంటి, అవన్నీ కూడాను ఆ కథల్లో మనం చూస్తాము. 4 కథలు ఉంటాయి అన్నమాట. చక్కగా ఆ కథలు చదువుకున్నాక మనం చక్కగా ధూపం ఇస్తాము. దీంతో ఇంకా పూజ అయిపోయినట్టు కాదు. దీని తర్వాత మెయిన్ ఏంటంటే అర్ఘ్యాలు ఇస్తామన్నమాట. స్వామికి ఇస్తాము అండ్ అలానే చంద్రుడికి కూడా ఇస్తామన్నమాట. చంద్రుడికి అర్ఘ్యాలు ఇచ్చినాకనే అప్పుడే మన పూజకి స్వస్థ అయినట్టు, అప్పుడే మనం తినచ్చు అనమాట ఏదైనా ఆ చంద్ర దర్శనం చేసుకొని. మరుసటి రోజు యథాశక్తి ఉద్వాసన చెప్పేసి, ఉద్వాసన కూడా ఒక శ్లోకం ఉంటుంది, అది చక్కగా చెప్పుకొని స్వామికి అయితే ఉద్వాసన చెప్పుకుంటాం. సో ఇలాగా నా మూడో వారం సంకష్టహర చతుర్దశి పూజ కూడాను దిగ్విజయంగా అయ్యింది. ఎటువంటి అడ్డంకులు లేకుండా నేను కోరుకున్నట్టే ఏ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కానీ, పీరియడ్ ప్రాబ్లమ్స్ కానీ ఏవి అడ్డులు లేకుండా చక్కగా స్వామిని పూజ అయింది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. సో నెక్స్ట్ వారం కూడా చేస్తాను, చెయ్యాలి, చేయించుకుంటారు స్వామి అంతే. సో వీడియో నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో మళ్ళీ మరొక మంచి వీడియోతోనే కలుస్తాను. Until then bye guys, take care. శ్రీమాత్రే నమః.